హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్తో పప్పు అండి. అయ్యో ఏంటా అనుకుంటున్నారా? అవునండి, చికెన్తో పప్పు చాలా సూపర్గా ఉంటుంది. అన్నం అయితే మిగిలించకుండా తింటారు, అంత సూపర్గా వచ్చిందని చెప్పి అయితే మీకు కూడా చూపిద్దామని అయితే పోస్ట్ చేస్తున్నాను. చూసిన వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: చికెను, కందిపప్పు, కరివేపాకు, టమాటా, పచ్చిమిరపకాయలు, నూనె, అల్లం ఎల్లిగడ్డ, ఆవాలు జీలకర్ర, ఉల్లిగడ్డ, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్, కారం, కొత్తిమీర, జీరా పౌడర్. మనమైతే ముందు ఫస్ట్ అయితే పప్పునైతే కడిగేసుకొని పప్పును ఉడకబెట్టేసుకుందాము. ముందైతే పప్పుని ఒకసారి మంచిగా నీట్గా వాష్ చేసుకుందాము. పప్పు ఉడికిందంటే చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. మనము కొన్ని వాటర్ వేసుకొని ఏమి వేయొద్దు ఇందులో, అట్లనే మామూలుగా ఉడకబెట్టేసుకుందాము. ఒక 2-3 విజిల్స్ పెట్టుకుందాము. దీన్ని అయితే పక్కకి పెట్టేసుకుందాము. తర్వాత మనము మళ్ళా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాము. కడాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చికెన్ కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. చూడండి, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాము. చూడండి, ఆవాలు జీలకర్ర అయింది కదా. మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాము. వేసుకొని మంచిగా కలిపేసుకొని కొంచెం ఉల్లిగడ్డ రంగు మారాలి. చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు పప్పు ఉడికిందంటే. కొంచెం రంగు మారిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఎంత మంచిగా కలిపేసుకున్నాం కదా. కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇదైతే బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకుందాము.
పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇంకా కలిపేసుకొని మనం పక్కకు పెట్టుకున్న చికెన్ ఉంది కదా, నీట్గా కడిగేసుకున్నది, అది మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. పప్పు కదా కొంచెం తక్కువ వేసినా సరిపోతుంది, మీకు క్వాంటిటీని బట్టి వేసుకోండి. మరీ ఎక్కువ కూడా వేసుకుంటే అంత బాగోదు, కొంచెం పప్పు పప్పు కూడా కనిపించాలి. అంత మంచిగా కలిపేసుకొని మనమైతే మూత పెట్టేసుకుందాము. కొంచెం మగ్గాలి కదా, ఒక 5 నిమిషాలు అట్లా సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుంటే దాంట్లో వచ్చే వాటర్ అంతా పోతాయి. చూడండి, టమాటా వేసుకుందాము. వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిపేసుకుందాము. మంచిగా కలిపేసుకొని జర టమాటా పచ్చివాసన పోయే వరకు మళ్ళీ ఒకసారి మనమైతే మూత పెట్టేసుకుందాము. చూడండి, మళ్ళీ ఒక్కసారి తీద్దాము. టమాటానైతే మంచిగా ఉడికిపోయింది. చికెన్ కూడా మ్యాక్సిమం ఉడకడానికి వచ్చేసింది, తొందరగా ఉడికిపోతుంది కదా చికెను. చూడండి, ఇట్లా అయిపోయిన తర్వాత మనము తగినంత కారం వేసుకుందాము. చూసి వేసుకోండి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. కొంచెం గరం మసాలా అన్ని ఇందులోనే వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు వేసుకొని అంత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాము మసాలాలన్నీ. ఇంతేనండి, ఇంకేం మసాలాలు ఉండవు ఇందులో. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అందుకే సరే అని చెప్పి మీరు కూడా ట్రై చేయండి. మూత పెట్టేసుకుందాము, కొంచెం మసాలాలు మగ్గాలి కదా. అంత లోపల పప్పు ఉడికిందేమో చూసుకుందాం మనము. చూడండి, పప్పు అయితే మంచిగా ఉడికింది కదా, ఒక్కసారి రుద్దేసుకుందాము మెత్తగా. చాలా తొందరగా అయిపోతుంది. పప్పు పక్కకు పెట్టేసుకొని చికెన్ ఉడికే లోపల పప్పు ఉడుకుతుంది, తొందరగా తొందరగా అయిపోతుంది. టేస్ట్కి టేస్ట్ వెరైటీగా చాలా బాగుంటుంది. ఇంట్లో ఫంక్షన్ అయినట్టే అనిపించింది తింటే. చూడండి, పప్పు ఉడికి మంచిగా మెదిపేసుకున్నాం కదా, ఒకసారి చూసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చింది, చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కూడా. ఇట్లయితే సరిపోతుంది.
ఇంకా మనము రుద్దుకొని పెట్టుకున్న పప్పుని చికెన్లో వేసేసుకుందాము. వేసుకొని మీకు ఎంత అయితే చిక్కగా, మరీ ఎక్కువ చిక్కగా కూడా ఉండొద్దు, మనం పప్పు సాంబార్ చేసుకున్నట్టే ఉండాలి. చూసుకొని ఇంకా వాటర్ వేసుకోవాలి, ఎంత పడుతుందో అంత. కొంచెం వేసుకుందాం వాటరు. మళ్ళీ కొంచెం మసిలినాక కూడా గట్టిగా అవుతుంది, మసాలాలు కూడా ఎక్కువైపోయినాయి కదా, కాబట్టి చిక్కదనం వస్తుంది, చూసుకోవచ్చు. ఇంత అయితే సరిపోతుంది, ఉడికినాక కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఎంత ఉంటే సరిపోతుంది. తగినంత ఉప్పు వేసుకుందాము. మనం ఇప్పటివరకు ఉప్పు వేయలేదు కదా, చూసుకొని తగినంత ఉప్పు వేసుకుందాము. వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం మనము. కొంచెం మంట మీడియంలో పెట్టేసి చూడండి, పప్పు అయితే మసులుతుంది, ఇంకొంచెం గట్టిగా అయింది, చిక్కదనం వచ్చేస్తుంది. ఇంకా లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాలు పెట్టుకోవాలి. కొత్తిమీర ఇప్పుడు వేసినాం కదా, ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి నూనె పైకి రావడానికి అయితే పెడదాము. చూడండి, ఇంత వచ్చేసింది, నూనె కూడా పైకి తేలింది, మంచిగా మసిలిపోయింది పప్పు, సరిపోతుంది. మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, వేడి వేడి చికెన్ పప్పుచారు రెడీ అయిపోయింది. ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.